జీవితంలో మనం తీసుకునే ఒకే ఒక్క నిర్ణయం కొన్నిసార్లు మనల్ని ఆకాశానికి ఎత్తేస్తుంది, మరికొన్నిసార్లు కోట్లకు కోట్లు నష్టపోయేలా చేస్తుంది. మీ ముందు ఇప్పుడు కారు నిండా డబ్బులు, ఇల్లు నిండా బంగారం ఉందనుకోండి, ఒక సంతకం చేస్తే చాలు, అదంతా మీ సొంతం. కానీ మీరు దాన్ని తిరస్కరిస్తే? ఈరోజు మనం అలాంటి కథలే మాట్లాడుకోబోతున్నాం. ప్రపంచాన్ని మార్చగల శక్తి, ఆలోచన ఉన్నా కేవలం అపార్థం, తప్పుడు అంచనా లేదా భయం వల్ల తమ చేతుల్లోకి వచ్చిన కోట్ల రూపాయల అవకాశాలను వదులుకున్న మూడు మంది ప్రముఖుల గురించి తెలుసుకుందాం. ఈ కథలు వింటే మీరు షాక్ అవుతారు, ఆలోచిస్తారు. చివరికి మీ జీవితంలో ఎప్పుడూ తప్పుడు నిర్ణయం తీసుకోకుండా ఉండటానికి ఒక గొప్ప గుణపాఠం నేర్చుకుంటారు. మన లిస్ట్లో మొదటిగా చెప్పుకోవాల్సింది కేవలం ఒక వ్యక్తి గురించి కాదు, ఏకంగా ఒక సంగీత సామ్రాజ్యాన్ని సృష్టించిన నలుగురు మనుషుల గురించి. వారే the Beatles. Beatles గురించి మీకు తెలుసు, కానీ 1962వ సంవత్సరం జనవరి 1వ తేదీన జరిగిన ఒక సంఘటన వారి చరిత్రనే కాదు, సంగీత చరిత్రనే మార్చేసింది. ఆ రోజు బీటిల్స్ తమ కెరియర్ను ప్రారంభించడానికి డెక్కా రికార్డ్స్ అనే అతిపెద్ద రికార్డింగ్ సంస్థ ఆడిషన్స్కి వెళ్లారు. వాళ్ళు ఆడిషన్ ఇచ్చారు. డెక్కా రికార్డ్స్ వారి ప్రదర్శన చూసింది. కానీ ఆ రికార్డింగ్ కంపెనీ ఎగ్జిక్యూటివ్ తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? వాళ్ళను రిజెక్ట్ చేసింది. ఆ ఎగ్జిక్యూటివ్ పేరు డిక్ రోవే. ఆయన చెప్పిన కారణం ఏమిటంటే, గిటార్ బ్యాండ్ల ట్రెండ్ ముగిసిపోయింది, వీళ్ళు అంత బాగా లేరు. ఈ ఒక్క వాక్యం కోట్లకు కోట్లు నష్టం చేసింది. డెక్కా రికార్డ్స్ ఆ బ్యాండ్ను వదులుకుంది. కొన్ని నెలల తర్వాత బీటిల్స్ను EMI అనే సంస్థ తీసుకుంది. ఆ తర్వాత ఏం జరిగిందో ప్రపంచమంతా చూసింది. వారి సంపాదన బిలియన్ల డాలర్లు. ఆ ఒక్క నిర్ణయం వల్ల డెక్కా రికార్డ్స్ చేజార్చుకున్న ఆదాయం ఎంతంటే దాన్ని లెక్క పెట్టడం కూడా కష్టమే. కేవలం ట్రెండ్ లేదు అనే అంచనా వల్ల ఒక కంపెనీ తన చరిత్రలో అతిపెద్ద నష్టాన్ని చవిచూసింది. ఇప్పుడు మనం ఒక technology దిగ్గజం గురించి మాట్లాడుకుందాం. Steve Jobs, Steve వోజ్నియాక్లతో కలిసి Apple కంపెనీని స్థాపించిన మూడో వ్యక్తి గురించి మీకు తెలుసా? ఆయనే రాన్ వేవ్. Apple కంపెనీని 1976లో ప్రారంభించినప్పుడు కంపెనీలో జాబ్స్కు 45%, వోజ్నియాక్కు 45% వాటా ఉంది. మిగిలిన 10% వాటా రాన్ వేవ్కు ఇవ్వబడింది. కంపెనీకి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్ల రూపకల్పన Apple యొక్క మొదటి లోగా డిజైన్ చేసింది రాన్ వేన్. అయితే 12 రోజుల తర్వాత రాన్ వేన్ తన వాటాను తిరిగి విక్రయించారు. ఎందుకంటే Apple అప్పటికి చిన్న కంపెనీ. రాన్ వేన్కు నష్టాలు వచ్చే అవకాశం ఉందని భయం వేసింది. జాబ్స్ మరియు వోజ్నియాక్ అప్పుల్లో కూరుకుపోతే ఆ అప్పులు తనపై పడతాయేమోనని ఆయన ఆందోళన చెందారు. అందుకే తన 10% వాటాను కేవలం $800కు, అంటే సుమారు 65,000 రూపాయలకు అమ్మి కంపెనీ నుండి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది? Apple ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా ఎదిగింది. రాన్ వేన్ అప్పట్లో వదులుకున్న ఆ 10% వాటా ఈరోజు దాని విలువ దాదాపు $300 బిలియన్, అంటే మన లెక్కల్లో వేల కోట్ల రూపాయలు. నష్టభయం వల్ల తీసుకున్న ఒక చిన్న నిర్ణయం ఆయన్ని ప్రపంచ కుబేరుల జాబితాలో చేర్చగలే స్థానం నుంచి సాధారణ జీవితంలోకి నెట్టేసింది. చివరి కథ ఒక రచయిత గురించి. ఆ రచయిత సృష్టించిన ప్రపంచం మొత్తం బిలియన్ల డాలర్ల వ్యాపారం చేసింది. ఆమె J.K. Rowling. ఆమె రాసిన అద్భుతమైన నవల Harry Potter and the Philosopher's Stone గురించి మనందరికీ తెలుసు. అయితే ఆమె ఈ పుస్తకాన్ని పూర్తి చేసి ప్రచురణ కోసం దాదాపు 12 మందికి పైగా పబ్లిషర్స్ను సంప్రదించారు. ఆ 12 మంది పబ్లిషర్స్లో చాలామంది ఈ కథ చాలా పొడవుగా ఉందని, పిల్లలకు నచ్చదని, అమ్మకాలు ఉండవని భావించారు. ప్రతి ఒక్కరూ రిజెక్ట్ చేశారు. Harry Potter సిరీస్ను తీసుకోకుండా వారు కోల్పోయిన లాభం కోట్లలో కాదు, బిలియన్లలో ఉంటుంది. చివరికి బ్లూమ్స్బరీ అనే చిన్న పబ్లిషర్ రౌలింగ్ను నమ్మి పుస్తకాన్ని ప్రచురించింది. ఆ నిర్ణయం ఆ సంస్థకు ఎంత లాభాన్ని తెచ్చిపెట్టిందో, ఎన్ని హక్కులు సాధించిందో మనకు తెలిసిందే. కేవలం ఒక మంచి కథను గుర్తించకపోవటం వల్ల ఆ 12 మంది పబ్లిషర్స్కు బిలియన్ డాలర్ల డీల్ చేజారిపోయింది. ఈ మూడు కథలు మనకు ఒకటే విషయం నేర్పుతాయి. కోట్లు సంపాదించగల అవకాశం ఎప్పుడూ భారీగా ఆడంబరంగా రాదు. అది ఒక చిన్న పాట రూపంలోనో, ఒక చిన్న వాటా రూపంలోనో, ఒక పుస్తకం రూపంలోనో వస్తుంది. రాన్ వేన్ భయం వల్ల వదులుకున్నారు. డిక్ రోవే అంచనా లోపం వల్ల వదులుకున్నారు. పబ్లిషర్స్ ధైర్యం లేక వదులుకున్నారు. మీరు కూడా జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు భయాన్ని, తప్పుడు అంచనాలను పక్కన పెట్టి మీ ఆలోచనలను, మీ సొంత అభిప్రాయాన్ని నమ్మండి. మీరు తీసుకున్న ఒక సరైన నిర్ణయం మీ జీవితాన్ని మార్చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఈ గుణపాఠం నలుగురికి తెలియాలంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలతో మళ్ళీ కలుద్దాం.